Hello guys, welcome back to the video. ఈ రోజు మనం akhil new movie update గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాలీవుడ్ యంగ్ హీరో అక్కినేని అఖిల్కి మంచి కటౌట్ ఉన్నప్పటికీ సరైన కంటెంట్ పడకపోయేసరికి హిట్ పడలేదు. దీంతో ఇప్పటి వరకు ఆరు సినిమాల్లో హీరోగా నటించినా ఒక్క సాలిడ్ హిట్ కూడా అందుకోలేకపోయాడు. దీంతో ఈసారి కథల ఎంపిక విషయంలో కొంతమేర టైం తీసుకుని మంచి సాలిడ్ మాస్ డ్రామా బ్యాక్డ్రాప్ స్టోరీతో ఫ్యాన్స్ని అలరించేందుకు రెడీ అవుతున్నాడు. ప్రస్తుతం అఖిల్ కిరణ్ అబ్బవరం వినరో భాగ్యము విష్ణు కథ ఫేమ్ డైరెక్టర్ మురళీ కిషోర్ అనంతపురం రూరల్ బ్యాక్డ్రాప్ కథతో నాగ్ను మెప్పించినట్లు సినీ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, ఈ సినిమాలో అఖిల్ పల్లెటూరు యువకుడి పాత్రలో నటించడమే కాకుండా న్యాయం కోసం పోరాటం చేస్తూ తన వాళ్లని ఫ్యాక్షనిజం నుంచి ఎలా రక్షించాడనే మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో రానున్నట్లు సమాచారం. ఈ మూవీకి లెనిన్ అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలైనట్లు సమాచారం. త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉండే అవకాశం ఉంది. అయితే కొడుకు హిట్ కోసం ఈసారి హీరో నాగార్జున రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. దీంతో అన్నపూర్ణ పిక్చర్స్, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్ పై ఈ సినిమాని నిర్మించడమే కాకుండా స్క్రిప్ట్, మేకింగ్, అవుట్పుట్ ఇలా ప్రతీది దగ్గరుండి చూసుకునేటట్లు ప్లాన్ చేస్తున్నాడట. హిట్ లేక సతమతమవుతున్న అఖిల్కి మురళీ కిషోర్ అయినా బ్రేక్ ఇస్తాడో లేదో చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.